నంద్యాల ప్రభుత్వ ఐ.టి.ఐ కళాశాలలో నేటి నుండి అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశానుసారంగా మెరిట్ మరియు రిజర్వేషన్ల ప్రతిపాదికన వివిధ ట్రేడ్లలో అడ్మిషన్ల ప్రక్రియ నిర్వహించడం జరుగుతుందన్నారు. నూట డెబ్బై ఆరు సీట్లకు గాను మూడు వందల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారని పేర్కొన్నారు.
గవర్నమెంట్ ఐ.టి.ఐ నంద్యాల ప్రిన్సిపాల్ ప్రసాద్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి అడ్మిషన్స్ జరుగుతున్నాయి ఐటీఐలో. మన దగ్గర ట్రేడ్లు వచ్చేసి fitter, electrician, draughtsman civil, R and A C, welder, diesel mechanic అని ఆరు ట్రేడ్లు ఉన్నాయి. ఈ మొత్తం మనకు వచ్చి నూట డెబ్బై ఆరు సీట్లు ఉన్నాయి మన గవర్నమెంట్ ఐటీఐకి ప్రభుత్వం వారు అలాట్ చేసింది. దానికి దాదాపు ఒక త్రీ హండ్రెడ్ విద్యార్థులు అప్లై చేసుకున్నారు. కానీ మన దగ్గర నూట డెబ్బై ఆరు సీట్లకి ఈరోజు కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్ మెరిట్ ప్రకారం అది కలెక్టర్ గారు ఆ మెరిట్ లిస్ట్ కలెక్టర్ గారి దగ్గర పోయి కలెక్టర్ గారి సంతకం మేరకు ఆ మెరిట్ లిస్ట్ మా దగ్గరకు వస్తుంది. దాని దాని ప్రకారం మెరిట్ లిస్ట్ ప్రకారము ఆ రిజర్వేషన్ వైజ్గా సీట్లు అలాట్ చేస్తాం. ఒక్కో ట్రేడ్కి వచ్చేసి ట్వంటీ ఫోర్, తర్వాత ఫార్టీ ఎయిట్, ట్వంటీ అట్లా ఒక్కో ట్రేడ్కి సీట్లు అలాట్ అయ్యాయి.